నమస్తే అండి, happy morning. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయడమే ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం అండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలండి. Thank you so much అండి. ఈ వీడియోను లైక్ చేసి ముందుకు నడిపిస్తున్న వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. మీరు కూడా ఈ చా ఈ టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయడానికి మీరు కూడా సహకరిస్తున్నందుకు మీకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, ఈ వీడియో చూసే సమయానికి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దామండి. మీకు ఈ వీడియో చూసే సమయానికి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? Thank you so much universe. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్, ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చండి. Thirty or forty percent resonate అయితే మీరు తీసుకోవచ్చండి. ఈ రీడింగ్ మీదా కాదా అని అంటే, నాది ఒకటి చిన్న ఇష్యూ ఉందండి. ఇది బ్యాంక్ది ఏటీఎం కొంచెం పాతగా అయ్యింది, అది ఇరిగిపోవడం జరిగింది. నేను మేము ఏటీఎంకి అప్లై చేసుకుంటే నాది మనీ ట్రాన్సాక్షన్ డిలే అయినట్లుంది, అదే స్ట్రక్ అయినట్లుంది. నేను ఇంకో నెంబర్ కింద ఇస్తాను, ఆ నెంబర్కి ఫోన్పే చేయండి అండి. ఈ నెంబర్కి ఏమో స్క్రీన్ షాట్ పెట్టండి వాట్సాప్కి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఒక వన్ వీక్ పడుతుందో ఏమో అండి ఆ ఏటీఎం కార్డు నాకు వచ్చి ఆ పిన్ను చేసే వరకు మనీ ట్రాన్సాక్షన్ ఈ నెంబర్కి ఆగిపోయిందండి. Thank you so much universe. చూసి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ నేమ్ అనుకోండి మీరు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓకే అండి, మనం తీద్దాము. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఈ వీడియో చూసే సమయానికి మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఏమనుకుంటున్నారో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓకే అండి, మనం వీడియోలోకి వెళ్దాం. ఇంకా The fool card వచ్చిందండి. ఇది ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ అండి. The moon, queen of pentacles, eight of cups, five of wands, four of cups, the lovers, <clears throat> the high priestess, king of pentacles, <coughs> ace of wands, knight of wands. మన క్లారిఫికేషన్ ఉందండి ఒకటి. ఇది బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి త్రీ ఆఫ్ వాండ్స్. మనకి the moon, the moon, five of wands, eight of swords క్లారిఫికేషన్కి ఉన్నాయండి. Thank you so much universe. The moon, five of wands, eight of స్వార్డ్స్కి clarification ఇవ్వండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓకే అండి. ఏ విష్? ఓకే అండి. ద మూన్కి ఓకే అండి. ఫైవ్ ఆఫ్ వాండ్స్కి ఓకే అండి. టెన్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. Why ten of wands? Okay అండి. ఫోర్ ఆఫ్ కప్స్కి ఓకే అండి. Thank you so much. మనకి ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి సిక్స్ ఆఫ్ కప్స్. ఓకే అండి, మనం రీడింగ్లోకి వెళ్దాము. మనకు ఫస్ట్ ఫస్ట్ కార్డే the fool card. అంటే అతి తొందర లోపల నేను మిమ్మల్ని చేరుకోవాలి అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఒకవేళ లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే వాళ్ళు కంపల్సరీగా మిమ్మల్ని చేరుకోవాలి అని చెప్పేసి, అంటే అతి తొందర లోపల మనం కలుద్దాము అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. ఇంకా ఏది అని అంటే మీకు మ్యూట్లో ఉంటున్నారు. ఏది మనకి ఎయిట్ ఆఫ్ వా ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది కదా. ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటంటే కట్టి పడేసినట్టు ఉందంట వాళ్ళకి, జైలు జీవితంలాగా అనిపిస్తుందంట. లేదంటే ఆలోచనలు, మీ ఆలోచనలతోటి ఎటు తేల్చుకొని పరిస్థితిలో ఉన్నారంట.
ఆలోచనలతోటి ఆలోచనల బందీఖానలాగా అయిపోయిందంట. తాళ్ళతో కట్టి పడేసినంత పని అవుతుందంట మీ ఆలోచనలతోటి. అదే బయటికి చెప్పకుండా మ్యూట్లో ఉంటున్నారు. వాళ్ళకి ఫైనాన్షియల్ ఇష్యూస్ కూడా ఉన్నట్లు ఉన్నాయి. ఆ విషయం మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటా ఉన్నారు. లేదంటే మీరు ఒకవేళ వాళ్ళకి మనీ ఇచ్చారనుకో, మీకు ఇచ్చే మనీ ఇవ్వడానికి కూడా వాళ్ళు కట్టి పడేసినట్లు ఇలా వాళ్ళు హండ్రెడ్ ఏది మీరు ఇప్పుడు మనీ విషయంలో లో ఎనర్జీలో ఉన్నారు, నేను ఇప్పుడు హెల్ప్ చేయకపోతే ఎలా అనేటువంటిది వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. The moon, మీరు చాలా మానసికంగా మీ ప మీ పర్సన్ మీ గురించి చాలా మానసికంగా బాధపడుతూ ఉన్నారు. ఆ విషయం మీకు చెప్పాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. కానీ థర్డ్ పర్సన్స్ ఏమనుకుంటారో ఏమో, ఏమైనా గొడవలు అవుతాయో ఏమో, ఇటు నా గురించి పట్టించుకోవట్లేదు కానీ ఆమె గురించి అంతగానం, సారీ అండి, వాళ్ళ గురించి అంతగానం బాధపడుతున్నారా మీరు అని చెప్పేసి ఏమన్నా మూడో వ్యక్తికి మీకు మధ్యలో ఏమైనా గొడవ జరుగుతుందేమని చెప్పేసి అది చెప్పట్లేదంటండి. మీరు మనీ పరంగా హెల్ప్ చేసినటువంటి సందర్భాలు వాళ్ళకైతే గుర్తుకొస్తున్నాయండి. కంపల్సరీ మీకు అదే హెల్ప్ చేయాలి అనేటువంటిది అనుకుంటూ ఉన్నారు. కంపల్సరీ వేరే వేరే పర్సన్స్ దగ్గర ఏదైతే ఉన్నాయని ఆర్భటాలతోటి వెళ్ళిపోయారో అవి అక్కడ ఏవీ లేవు, మళ్ళీ మీ దగ్గరికి నేను రావాలి, వస్తాను అని చెప్పేసి అంటా ఉన్నారండి. ఇగో ఇదండి, అక్కడ ఏవో గొడవలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఆ గొడవలు మీ వరకు రాకుండా వాళ్ళు వాళ్ళే ఫేస్ చేస్తూ ఉన్నారంట. తప్పకుండా లోపల వాళ్ళు ఆ గొడవలతోటి వాళ్ళకైతే హెడేక్గా మారిపోయిందంట, లైఫ్ అంతా భారంగా మారిపోయిందంట. అసలు ఎందుకు భారంగా అనంటే మీ దగ్గరికి రావాలి, కంపల్సరీ మీ దగ్గరికి రావాలి. ఇగో ఇక్కడ కూడా వస్తున్నారు కదా, ఈడ కూడా మీ దగ్గరికి రావాలి, నేను కంపల్సరీ కప్ ఆఫర్ తీసుకొని నేను వస్తాను కంపల్సరీ అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. తప్పకుండా మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఇంకా ఏంది అని అంటే four of cups, four of cups అని అంటే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ గురించి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళు ఏమి కనీసం వాళ్ళ తిండి, నిద్ర, ఆకలి అనేటువంటిది లేకుండా మీ గురించి వాళ్ళు ఎప్పుడు ఆలోచిస్తూ ఉన్నారు. అసలు మీ ప్రేమ గుర్తుకొచ్చి వాళ్ళు అలా కూర్చుండిపోతున్నారు. ముందు ఎన్ని ఆప్షన్స్ ఉన్నప్పటికీ వాళ్ళు మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. లోన్లీగా కూర్చుంటున్నారు. చాలా చాలా బాధపడుతూ ఉన్నారండి మీ గురించి. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ గురించే అబ్జర్వేషన్ వాళ్ళకి ఉంది. దేని గురించి బాధపడుతున్నారు మా గురించి అని అంటే the lovers card. మీరు ఇంతకు ముందుకు చాలా ప్రేమ ఉన్నట్టుంది, అందుకనే మీ గురించి వాళ్ళు చాలా అంటే చాలా బాధపడుతూ ఉన్నారు. ఇది ఏ రిలేషన్కైనా తీసుకోవచ్చండి. The lovers card అంటే మీ గురించి ఏ విషయంలో మీరు ఇంటెలిజెంటు అని అంటే మీ దగ్గర ఉంటే లైఫ్ చాలా బ్రైట్గా ఉంటుంది. దేని గురించి? మనీ పరంగా.
వాళ్ళు అనుకుంటున్నారు. మీరు చాలా ఇంటెలిజెంట్ పర్సన్స్, మీ దగ్గర ఉంటే మనీకి లోటు ఉండదు, లైఫ్ ప్రతి విషయంలో బ్రైట్గా ఉంటుంది నాకు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇదండి కింగ్ ఆఫ్ పెంటికల్స్ అని అంటే వాళ్ళు మీరు చాలా గుణవంతులు, ధనవంతులు, ఐశ్వర్యవంతులు, సుగుణవంతులు అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఒక స్టెబిలిటీ లైఫ్ ఉండేటువంటి పర్సన్స్ అని చెప్పేసి మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. మీరంటే ఇప్పుడు ప్రేమ చాలా చిగురిస్తూ ఉందంటండి వాళ్ళకి. కంపల్సరీ మీ దగ్గరికి రావాలి అతి తొందర లోపలిని అనుకుంటా ఉన్నారండి. ఇదండి రీడింగు. మనకి ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఒకవేళ వాళ్ళకు మీకు సపరేషన్ ఎందుకు వచ్చిందని అంటే డెవిల్ లాంటి ఎక్స్ట్రా పర్సన్ మధ్యలో రా వాళ్ళకు వచ్చినా మీకు వచ్చినా వాళ్ళ వల్ల మీకు వాళ్ళకు సపరేషన్ జరిగింది అని చెప్పేసి ఈ డెవిల్ లాంటి వ్యక్తి మన ఇద్దరి లోపల వచ్చినందుకు మనకి సపరేషన్ జరిగింది. లేదంటే మీరు నేను హెల్పింగ్ నేచర్ ఉండేటువంటి పర్సన్స్ మీ అని చెప్పేసి వాళ్ళైతే అనుకుంటా ఉన్నారండి. ఇగో the empress లాగా ప్రవర్తిస్తున్నారు. అంటే వాళ్ళు ఒకసారి మీ దగ్గర చాలా కూల్గా ప్రవ హుందాతనంగా గంభీరంగా ప్రవర్తిస్తారు. లేదంటే ఒకసారి ఈగోయిస్ట్ లాగా, మోనార్క్ లాగా, షాడిస్ట్ లాగా. ఇదంతా ఎందుకు అని అంటే మీ లైఫ్లోకి ఎవరైనా వచ్చారా అని, లేదంటే వాళ్ళ లైఫ్లోకి మన ఇద్దరి లైఫ్లోకి ఎవరో ఒకరు న్యూ పర్సన్ వచ్చినందుకు ఇదంతా జరుగుతుంది అని చెప్పేసి బయటికి లోపల ప్రేమ ఉన్నప్పటికీ వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చారు, మీరు వాళ్ళతోటి మాట్లాడుతున్నారేమో అనేటువంటి అనుమానంతో చిరాకు పడడం అట్లాంటిది. లేదంటే వాళ్ళ లైఫ్లోకి ఎవరైనా వచ్చినప్పటికీ మీరు క్షమించి వాళ్ళు ఆ లైఫ్ వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది రియలైజ్ అయ్యారు కాబట్టి మీతోటి గంభీరంగా హుందతనంగా ప్రవర్తించి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారండి. కాస్త మనీ ఆఫర్ కూడా తీసుకొని రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారండి. వాళ్ళు మంచిగా మంచి ఆలోచనతోటి రావాలి, మనీ కూడా తీసుకొని రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారండి. ఇదండి రీడింగు. ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోవడానికి మీరు త్రిబుల్ ఫైవ్ అని టైప్ చేసి ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. Thank you so much అండి. మనకి రీడింగ్ ఈ వీడియో చూసే సమయానికి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారంటే చాలా చాలానే మీకు చెప్పాలి అనుకుంటున్నారు, కానీ మ్యూట్లో ఉంటున్నారండి వాళ్ళు. Thank you so much universe. మీకు ఈ రీడింగ్ మీద కాదా అనుకుంటే నేను ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. కింద ఇంకొక నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి నా గూగుల్ పే, ఫోన్పే కొంచెము స్ట్రక్ అయిందండి, వన్ వీక్ పట్టొచ్చు. ఇంకో నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి ఫోన్పే చేయండి అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. నాకు స్క్రీన్ షాటు ఈ నెంబర్కి పెట్టండి. ముందు రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకే రీడింగ్ ఇవ్వబడునండి. చాలామంది అదే రిజిస్ట్రేషన్ చేసుకోకుండా చేస్తున్నారు. వాళ్ళకి ఏమవుతుందని అంటే ముందు చేసుకున్న వాళ్ళకి నేను ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు అదే అవుతున్నారు. మీరు అప్పుడైనా మనీ ఇచ్చేది, ఇప్పుడైనా మనీ ఇచ్చేదే. ఎందుకంటే నేను ఇంకా స్కూల్లో ఉంటాను కదా, ఈ వర్షాకాలం బస్సులు కూడా రౌండ్ అండ్ రౌండ్ వేసేస్తున్నాయి, వాగులు దాటడానికి ఇబ్బంది అయ్యి, అందుకు కాస్త లేట్ అవుతుంది ఈవినింగ్ టైము. నేను ఫైవ్ థర్టీ నుంచి మీకు రీడింగ్స్ ఇస్తానండి, నైన్ థర్టీ వరకు. Thank you so much universe. చూసే మా వ్యూవర్స్కి మీరిచ్చే గైడెన్స్, సజెషన్స్ ఏంటి ఏంజల్స్? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. లైఫ్లో ఒకటని పెట్టుకుంటే అలసట, నీరసం, వర్షం వచ్చినా, ఎండగొట్టినా, చలి పెట్టినా వాటన్నింటినీ కాదనుకొని లైఫ్ గోల్ ఒక్కటే కనిపిస్తుందండి. అదండి, ఏదో రీజన్ పెట్టి అవన్నీ సాకులు చెప్పొద్దండి. ఏంటంటే మీరు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీరు ఏది అనేటువంటిది అనుకుంటే అది కంపల్సరీ సాధిస్తారు. ఇక చూడండి, యూనివర్స్ మీకు అబండెన్స్ ఇస్తుంది అంట. మనకు ఒక కార్డుతోటే చాలండి అబండెన్స్ ఇస్తుంది. ఎస్ అంట చూడండి, అబండెన్స్ ఇస్తుంది అంటే, అబండెన్స్ అంటే మీకు ప్రేమ, రిలేషన్ పరంగా సక్సెస్ వస్తుంది. ఇక చూడండి సక్సెస్ అండి, మీ ముందే తీస్తున్నాను కదా. యూనివర్స్ కూడా మనకి ఎంత బాగా చెప్తుంది చూడండి. మనం త్రీ కార్డ్స్ తోటే రీకన్సిడర్ మీరు చేసుకోండి. మళ్ళీ ఈ సక్సెస్, ఈ అబండెన్స్ రావడానికి మీరు ఇంప్రూవింగ్ హెల్త్, హెల్త్ని కూడా ఇప్పుడు హెల్త్ ఏదన్నా ఉంటే పానమంతా దాని మీదనే ఉంటుంది. రికవరీ అంటండి. మీరు జలుబు చేసిందనుకోండి, ఆ ముక్కు మీదనే ధ్యాస ఉంటుంది, ఎలాగో ఉంటుంది. అందుకే ఫర్గివ్నెస్ అంటే చేయండి. అందుకనే మీరు ఆ సిచ్యువేషన్స్ని అన్నింటినీ మీరు బేస్ చేసుకోండి. మంచిగా హెల్త్ పరంగా ఉండండి, పాజిటివ్ ఆలోచనలో ఉండండి, హెల్త్ కూడా సెట్ అవుతుంది. పాజిటివ్ ఆలోచనలు చేయండి, సంకల్పాలు ఒకటి గట్టిగా పెట్టుకోండి. పాజిటివ్గా ఏదైనా ఇప్పుడు మీ పర్సన్ గురించి ఆలోచిస్తుంది, ఏడికి పోరు, ఎంతవరకు ఉన్నా నా దగ్గరికి రావాల్సిందే అనేటువంటిది ఒక మైండ్ను నమ్మించారనుకోండి, యూనివర్స్ కూడా మీకు ఆ పర్సన్ని తీసుకొచ్చి మీ ముందర గట్టిగా నమ్మకం అనేది ఉండాలి. మీ లోపల నమ్మకం లేకనే ఇదంతా జరుగుతుంది. గో అబండెన్స్ ఇస్తుందంట యూనివర్సు. ఇంకా ఎస్ అంట చూడండి అండి, సక్సెస్ రాబోతుంది చూడండి. రీకన్సిడర్ ఇంప్రూవింగ్ హెల్త్ ఇవి చేసుకోమని చెప్తా ఉన్నారు. మనకి ఏంజల్ గైడెన్స్ కూడా అలాగే ఇచ్చారండి. సరే అండి, మనము ఇది నెంబర్స్ అండి, లక్కీ నెంబర్స్ అనుకోండి. మీకు ఎప్పుడు త్రిబుల్ టూనా, త్రిబుల్ వన్నా, త్రిబుల్ ఫోర్, త్రిబుల్ ఫైవ్ ఇలాంటివి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. వన్ అండి, five, two, two, three, zero, triple two వచ్చిందండి. వన్. ఓకే అండి, డబల్ ఫైవ్ వచ్చింది, త్రిబుల్ టూ వచ్చింది. కంగ్రాలేషన్స్ అండి. ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోవడానికి త్రిబుల్ ఫైవ్ అని టైప్ చేసి ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. చివరి దాకా చూసి లైక్ చేసి ఈ వీడియోను, ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఓకే అండి, సంకల్పం గట్టిగా పెట్టుకోండి, ముందుకు నడవండి. మీ కెరియర్ మీద, మీ గ్రోతింగ్ మీద ఎక్కువగా ఫోకస్ పెట్టండి. తప్పకుండా యూనివర్సు మీ మైండ్ సెట్ బిలీవ్కు తగినట్లుగా మీ పర్సన్ని తయారు చేసి మీ ముందు పెడుతుంది. మీరు వరి కావద్దండి. Thank you so much అండి. Be positive. ఎప్పుడు చిరునవ్వుతో ఉండడం అలవాటు చేసుకుంటే అన్నీ మన దగ్గరికి లక్ష్మి వరిస్తుందండి. ఏడుపుతో ఉంటే జ్యేష్ఠాదేవి వస్తుందండి. హ్యాపీ అండి అందరికీ. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. సర్వే జనో సుఖినో భవంతు.